యూట్యూబ్ అమ్మాలారా, ఈ వీడియోలో మనం ఈ స్వరాలు పుస్తకాల్లో ఉండే గుర్తులు ఎలా ఉపయోగించాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా గుర్తులు ఉన్న హార్మోనియంపై మనం ఎలా గుర్తించాలి అంటే, మొట్టమొదటిగా మధ్యమ స్థాయి నల్లమెట్లు రిగమదని అనేదానికి చూసారు. ఇక్కడ రిగమదని అనేటప్పుడు పైన స్టార్ ఉంది ఉంటే లేదు ఇలా అడ్డగీత డాష్, ఈ రెండింటి లేదున్నా కూడా ఈ మధ్యమ స్థాయి నల్లమెట్లు చూసారా. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రీగా మా దాని ఇవి వాడాలన్నమాట. మధ్యమ స్థాయిని ఇక్కడ నుంచి ఇంతవరకు ఉన్నదాని ఈ ఏడు తెల్లమెట్లు ఈ ఐదు మా నల్లమెట్లు కలిపి దీన్ని మధ్యమ స్థాయి అంటారు. మధ్యమ స్థాయిలో దీనికి రీవన్ను గావన్ను మాటు అలాగే దావన్ను నీవన్ను అని పేర్లు. ఏ అంటే ఇది శుద్ధ రిషభము, సాధారణ గాంధారము, ప్రతి మధ్యమము, శుద్ధద్వైతము, కైశిక నిషాదం ఇలా అనమాట. అలా వాడతారు అన్నమాట. అంటే ఎక్కడైనా మీకు ఈ విధంగా వచ్చినట్టుంటే ఈ మెట్లు రీ గ మా దాని వాడుకోవాలి. అలాగే తారాస్థాయి నల్ల మెట్లు చూసారు, ఇక్కడ పైన స్టారు చుక్క రెండు పక్క పక్కన ఉన్నాయి అక్షరం పైన. ఇక్కడ కూడా ఆ డాష్ లేదు చుక్క రెండు కూడా పైన ఉన్నాయి అన్నమాట అక్షరానికి. అలాగా రీగమదాని అంటే తారాస్థాయి నల్ల మెట్లు. తారాస్థాయి నల్ల మెట్లు అంటే ఇవి రీ గ మా దాని అనమాట. రీ వన్ గా వన్ మాటు దావ నీ వన్ ఇట్లా అనమాట రీగమదాని. అలాగే కిందన మంద్రస్థాయి నల్ల మెట్లు. మంద్రస్థాయి అంటే రిగమదాని పైన స్టార్ ఉంది కింద చుక్క ఉంది, లేదా పైన డాష్ ఉంది కింద చుక్క ఉంది. ఇవి ఎక్కడ తీసుకుంటాము అంటే ఇక్కడికి వస్తాం చూసారా, రీ గా మా దాని మంద్రస్థాయి పైన స్టార్ కింద చుక్కుంటే ఈ మంద్రస్థాయి నల్ల మెట్లు అనమాట. రీ పైన ఉంటే ఈ మెట్టు, గా పైన ఉంటే ఈ మెట్టు, మా పైన ఉంటే ఈ మెట్టు, దా పైన ఉంటే ఈ మెట్టు, నీ పైన ఉంటే అలాగే తీసుకుంటారు. నల్ల మూడు స్థాయిలు ఉండే నల్ల మెట్ల గురించి మీకు చెప్తాను. స్థాయిలు అంటే ఏంటి? ఎక్కడి నుంచి ఇంతవరకు ఉండే ఈ ఏడు తెల్ల మెట్లు, ఐదు నల్ల మెట్లు, పన్నెండు ఈ మెట్లు కలిపి మధ్యమ స్థాయి అంటారు. ఈ ప్రారంభం నుంచి ఇంతవరకు ఉండే ఈ ఏడు తెల్ల మెట్లు, ఈ ఐదు నల్ల మెట్లు, ఏడు ఎనిమిది పన్నెండు, ఈ పన్నెండు ద్వాదశ స్వరస్థానాలు, వీటిని మంద్రస్థాయి అంటారు. అలాగే ఇక్కడ నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నల్ల మెట్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు తెల్ల మెట్లు, ఏడు ఎనిమిది పన్నెండు, ఈ పన్నెండు మెట్లని సెట్ని కలిపి తారాస్థాయి అని చెప్పి అంటారన్నమాట. ఈ విధంగా మనం స్థాయిలు తెలుసుకోవడం చాలా ప్రధానం. అయితే ఇందులో మనకి ద్వాదశ స్వరస్థాయి ఎలా గుర్తిస్తాము? షడ్జం, అలాగే శుద్ధ రిషము, చతుశ్రుతి రిషము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైతము, చతుశ్రుతి దైతము, కైసిక నిషాదం, కాక నిషాదం. మధ్యమ స్థాయిలో ఏవైతే పేర్లు ఉన్నాయో మంద్ర స్థాయిలో అవే పేర్లు ఉంటాయి, తారాస్థాయిలో అవే పేర్లు ఉంటాయి, అవి మాత్రం మారవు. అలాగే ఇంకా మనం తీసుకోవాలనుకుంటే సా రీ వన్ రీ టూ గా వన్ కా టూ మా వన్ మా టూ పా దా వన్ దా టూ నీ వన్ నీ టూ. ఇంకా ఇంగ్లీష్లో మనకు కావాలంటే C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B. ఇలాగా మనం ఆ స్థాయి ముందు మూడు స్థాయిలు తెలుసుకోవడం చాలా ప్రధానం. మూడు స్థాయిల గురించి కణత పెట్టేయాలి. ద్వాదశ స్వరస్థానాల పేర్లు కూడా కణత పెట్టేయాలి. మీరు పూర్తి పేర్లు వీలైతే పూర్తి పేర్లు కణత పెడతారు, లేదు రీ వన్ రీ టూ గా వన్ గా టూ ఆ విధంగా సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోవాలనుకున్నా ఆ మెట్లు మీకు తెలియాలన్నమాట. అప్పుడే స్వరాలు మీకు అర్థమవుతాయి. ఇప్పుడు తెల్ల మెట్ల దగ్గరికి వద్దాం. తెల్ల మెట్ల దగ్గరికి వస్తే మధ్యమ స్థాయి తెల్ల మెట్లకి చుక్కలు పైన కానీ కింద కానీ ఏం లేవు, చూసారా? ఇక్కడ అప్పుడు ఇలా చుక్క లేని తెల్ల మెట్లు అంటే ఇవి అనమాట. సా రి గ మ ప ద ని ఇవి చుక్క లేకపోతే ఇవి వాయిస్తారు. అలా కాకుండా మధ్య ఇక్కడ చూడండి, సరిగమ పద తెల్ల మెట్ల కంటే పైన ఒక్కొక్క చుక్క ఉంది. అప్పుడు ఏం చేస్తారు, తారాస్థాయి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి స రి గ మ ప ద ని ఈ తెల్ల మెట్లు వాడతారు. అలా కాకుండా ఒక లక్షల కింద చుక్కలు ఉన్నాయి అనుకోండి, సరిగమ పద కింద చుక్కలు ఉన్నాయి చూసారా, అప్పుడు మందరస్థాయి తెల్ల మెట్లు అంటే స రి గ మ ప ద ని ఇలా అన్నమాట. ఈ విధంగా గుర్తులు చాలా ప్రధానం అండి. మీరు సంగీతం నేర్చుకుని హార్మోనియం నేర్చుకోవాలనుకుంటే ఈ మూడు స్థాయిలు పన్నెండు స్వరస్థానాలు గుర్తులు చేసుకుంటే నేను ఎంతవరకు తయారు చేసిన పద్దెనిమిది పుస్తకాలు కూడా ఏ పాటైనా మీరు సులువుగా నేర్చుకోవడానికి అవకాశం ఉందన్నమాట. సో ఈ స్వరాల ఆధారంగా. కాకపోతే మీకు కొంచెం కొద్దిపాటి స సరిగమలు వాయించే పరిజ్ఞానం ఉండాలి మీకు, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. ఒకవేళ ఆ పరిజ్ఞానం కూడా లేకపోతే ఏం చేస్తారు, ఆన్లైన్లో ఒక గంటకు ఐదు వందలు ఫీ చెల్లించి అలాగే మీరు ఎన్ని క్లాసులు కావాలంటే అన్ని ఆ విధంగా క్లాసులు తీసుకొని ఆ విధంగా అప్పుడు నేర్చుకోవచ్చు. అప్పుడు వాటి గురించి మీకు ఫండమెంటల్స్ నుంచి నేర్పిస్తాం అనమాట. సంగీతం ఎలాగ హార్మోనియం ప్రారంభించాలి, లేదా కీబోర్డ్ ఎలా ప్రారంభించాలి అనేది మీకు నేర్పించడం జరుగుతుంది. ఇది ఈ విధంగా ఈ వీడియోలో మనం ఈ గుర్తులు చాలా ప్రధానము. అలాగే ఈ మధ్యమ స్థాయి చూసారా, మధ్యమ స్థాయి ఇక్కడ నుంచి, అలాగే మందర స్థాయి, మందర స్థాయి, మధ్యమ స్థాయి, తారాస్థాయి. మందర స్థాయిలు చూసారా, కింద తెల్ల మెట్ల కంటే కింద చుక్కలు ఉన్నాయి. అలాగే ఇక నల్ల మెట్లకు పైన ఇక ఇందులో నలుగురు కనిపించట్లేదు కానీ పైన స్టార్ ఉంటుంది, కింద చొక్కు ఉంటుంది. అలాగే ఇక్కడ తెల్ల మెట్లు మధ్య తెల్ల మెట్లు చూసారా, రిగమ దని సరిగమ పదని, ఎక్కడ చుక్కలు లేవు. ఇక్కడ నెంబర్లు ఇచ్చి అంటే రీటు ఘాటు నెంబర్లు ఉన్నాయి తప్ప చుక్కలు లేవు. ఇక్కడ పైన అయితే ఏంటి స్టార్లు ఉంటాయి, రిగమ దని అనే మధ్య ఐదు నల్ల మెట్లు కూడా అడ్డగీతగా స్టార్గా ఉంటుంది అనమాట, రిగమ దాని. ఇలాగ తారాస్థాయికి వస్తే సరిగమ పదని అనే దానికి ప్రతిదాని పైన చుక్క ఉంది చూసారా. ఇక్కడ పైన స్టారు చుక్క పక్క పక్కన ఉంటాయి, రీ గామ దాని ఐదింటి కూడా అక్షరం పైన స్టారు అలాగే అక్షరం మీద చుక్క కూడా ఉంటాయి, పక్క పక్కన ఉంటాయి అన్నమాట. ఈ విధంగా గుర్తుంచుకొని మీరు ద్వాదశ స్వరస్థానాలు షడ్జము, శుద్ధరిషము, చతుశ్రుతిరిషము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైతము, చతుశ్రుతి దైతము, కైసిక నిషాదము, కాక నిషాదం, కణత పెట్టాలండి. ఈ పెద్ద పేర్లు మీకు ఈ కణత పెట్టడం మాకు కష్టం గురువు గారు, మేము సులువుగా గుర్తుపెట్టుకుంటాం అనుకుంటే ఇక్కడ శుద్ధరిషము, చతుశ్రుతిరము, సాగా, అంతర్గా, సో ఇలాగనమాట. ఇంకా సులువుగా కావాలనుకుంటే నెంబర్తో సా రే వన్ రే టూ గా వన్గా టూ మా వన్ మా టూ పా దా వన్ దా టూ నీ వన్ నీ టూ ఇలాగ. ఇవి ఇంగ్లీష్లో కావాలంటే C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B అనమాట. వీటికి సరిసమానమైనవి. అంటే శుద్ధ అన్నా రీ వన్ అన్నా సి షా సి అన్నా ఒకటే. ఇక్కడ శృతులు సి అంటే ఒకటి, సి షార్ప్ అంటే ఒకటిన్నర, డి అంటే రెండు, అంటే ఇది దీనికి సమానం రీ టూ అన్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూపిస్తాం మొత్తం టేబుల్. శుద్ధ రిషభము రీ వన్ సి ఒకటో శృతి, చతుశ్రుతి రిషభము రీ టూ సి షార్ప్ ఒకటిన్నర, సాధారణ గాంధారము. చూసారా ఇక్కడ శుద్ధ శుద్ధ రిషభము అంటే రీ వన్, రీ వన్ అంటే సి షార్ప్ ఒకటిన్నర, చతుశ్రుతి రిషభము రీ టూ అంటే డి రెండు, సాధారణ గాంధారము గా వన్ డి షార్ప్ రెండున్నర, అంతర్గాంధారము గా టూ ఈ మూడు శృతి. తర్వాత శుద్ధ మధ్యమము మా వన్ ఎఫ్ నాలుగు శృతి, ప్రతి మధ్యమము మా టూ ఎఫ్ షార్ప్ నాలుగున్నర శృతి. అంటే ఇక్కడ శృతులు స్టార్ట్ అవుతాయి అనమాట. ఇక్కడ పంచమము పా, అక్కడ ఐదు శృతి స్టార్ట్ అవుతుంది. పాని షడ్జమం చేసుకుంటే ఐదు శృతి అవుతుంది అనమాట. శుద్ధ దైవతము దావన్ జీ షార్ప్ షడ్జమం చేస్తే ఐదున్నర శృతి స్టార్ట్ అవుతుంది. అలాగే చతుశ్రుతి దైవతము దాటు ఏ ఆరు శృతిని షడ్జమం చేస్తే దాటుని ఏని షడ్జమం చేస్తే ఆరు శృతి స్టార్ట్ అవుతుంది అనమాట. కైసిక నిషాదము నీ వన్ ఏ షార్ప్ ఏ షార్ప్ని షడ్జమంగా చేసుకుంటే ఆరున్నర శృతి స్టార్ట్ అవుతుంది. అలాగే కాకల నిషాదము నీటు బి బిని లేదా నీటుని మనం షడ్జమంగా చేసుకుంటే ఏడు శృతి స్టార్ట్ అవుతుంది. ఇలాగా మన శృతులు, స్వరస్థానాలు, తర్వాత ఇవన్నీ కూడా మీరు ఎంత బాగా కంఠస్థం చేస్తే మీరు అంత సులువుగా ఈ హార్మోనియం నేర్చుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఈ సంగీత ఈ హార్మోనియం ఆ సంగీతం నేర్చుకోవడానికి ఈ ఈ గుర్తులు చాలా ప్రాముఖ్యత ఉంటాయండి. ఓం నమో వెంకటేశాయ. అందరికీ మరొకసారి నమస్కారం.